సార్, ఎలాగో అభిమానుల ఇన్పుట్స్ మీరు తీసుకుంటారు కాబట్టి ఒక అభిమానిగా at the same time on behalf of all the other అభిమానీస్ మీరు సోషియో ఫ్యాంటసీ చేస్తే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. అంటే ఉదాహరణకి జగదేక వీరుడు అతిలోక సుందరి టైప్ ఆఫ్ film.
Oh yeah, okay.
ఎందుకంటే ఇప్పుడు లార్జర్ దెన్ లైఫ్ క్యారెక్టర్స్ బాగా ప్రాచుర్యంలో ఉన్నాయి. But at the same time hero మనలో ఒకడు, బట్ అద్భుతాలు చేయగల ఒక వ్యక్తి అంటే chiranjeevi గారే గుర్తొస్తారు కాబట్టి అలాగే వెళ్ళి ఎక్కడో హిమాలయాలోకి వెళ్ళి ఏదైనా తవ్వి తీసుకురావడం, అలాంటి ఒక కథ ఉంటే, ఒక మ్యాజికల్ ఎలిమెంట్ ఉండే కథ ఉంటే మిమ్మల్ని చూడాలని మీ అందరం ఈ రూమ్ అందరం తాపత్రయపడతాం.
<laughs> నిజంగా అలాంటి కథ కుదిరితే కనుక it's nothing like that.
I'm
ఈ రోజుల్లో అలాంటి వాటికి welcome చేసేలాగా కూడా ప్రేక్షకులు సమాయత్తమై ఉన్నారు.
అండ్ గ్రాఫిక్స్ కూడా బోల్డ్ మనకి డెవలప్ అయ్యాయి.
అలా ఎగ్జాక్ట్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి అలాంటి కుదిరితే మాత్రం నథింగ్ లైక్ that. నా మీరు ఈ గదిలో ఉన్న మీరందరూ ఎంత ఎగ్జైట్ అవుతున్నారో అంతకంత ఎగ్జైట్మెంట్ అలాంటి సబ్జెక్ట్ కుదిరితే నేను అవుతాను. కట్ బట్ ఆ కథాంశం కుదరాలి.
కథ కరెక్ట్గా.
Yeah exactly.
Sir, with all your experience సినిమాల్లో ఏది వర్క్ అవుతుందని మీకు మీకు అర్థమైంది? అంటే ప్రేక్షకుల మైండ్ సెట్ ఎలా ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? హీరో నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారా, కథ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారా ఓవరాల్గా?
హీరో హీరో ద్వారా వాళ్ళు కథను చూస్తారు, హీరో ద్వారా వాళ్ళు ఒక ఎమోషన్ చూస్తారు, అంతే తప్ప హీరోని చూసి వాళ్ళు సంతృప్తి చెందేసి ఇంకా చాలు అనుకోవట్లాగా. హీరో అన్నది ఒక ఆలంబన వాళ్ళకి, ఒక తన ద్వారా మిగతా సినిమాని మిగతా కథని వాళ్ళు చూస్తారు కాబట్టి కథ అనేది ఎమోషన్ అన్నది అండ్ హీరో ద్వారా వచ్చేటటువంటి అదర్ ఎంటర్టైన్మెంట్స్ అనేవి ప్రధానం తప్ప హీరో అన్నది వాళ్ళకు ఒక దుర్బిన్లాగా, ఒక ఒక గ్లాస్ లాగా అనుకోవచ్చు, కళ్ళద్దాలాగా అనుకోవచ్చు. త్రూ హీరో వాళ్ళు మిగతా చూస్తారు.